హలో, హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల కాకతీయ కాలనీ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. ఉప్పల్ నుంచి వెళ్ళి ఒక 7 కిలోమీటర్స్ వస్తుంది అన్న. మీకు నియర్, ఎందుకని తెలియని వాళ్ళకు చెప్తున్నాను. హైదరాబాద్ ఉప్పల్ చెంగిచెర్ల కాకతీయ కాలనీ. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పని లేదు, కరెక్ట్గా టైప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్లు, 40 కార్లు ఉన్నాయి. అన్ని కార్లు ఏమేమి ఉన్నాయో అన్ని వీడియో చేయబోతున్నాను. ఫస్ట్ మొదటిగా స్విఫ్ట్ డిజైర్ ZDI automatic. ఇది 72,000 తిరిగింది. Complete showroom track, single owner, seal టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ZDI plus, sorry, ZDI automatic అంటే, జెడ్డిఐ అంటే డీజిల్ బండి అండి, డీజిల్ కార్ అండి. మీకు మైలేజ్ 20+ మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ 2018 మోడలు, 19లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ ధర వచ్చేసి కస్టమర్ అయితే 6,90,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొద్దిగా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Ian Delight plus, LPG plus petrol రెండు ఉన్నాయి. ఎల్పిజి ఉంది, పెట్రోల్ ఉంది. 2013, 14లో రిజిస్ట్రేషన్ అయింది. 2014లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ ధర వచ్చేసి 2,10,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. 2,10,000, ఎల్పిజి ఉంది, కంపెనీ ఫిటెడ్ ఎల్పిజి ఉంది. 2,10,000, 2014 మోడల్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి i10 Magna, 2014 model వచ్చేసి, 2014 ఈ వెహికల్ మోడల్ i10 Magna అండి. సింగిల్ ఓనర్ వెహికల్, కేవలం 78,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ ధర వచ్చేసి 2,90,000 రూపాయలు. 2014, 2,90,000 రూపాయలు. కొద్దిగా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి i20 2020 sports plus petrol vehicle అండి. ఈ వెహికల్ ఓనర్ గారు అయితే 7 ల్యాక్స్ కావాలంటుండ్రు. 2020 మోడల్, కేవలం 40,000 మాత్రమే తిరిగి. ఈ వెహికల్ వచ్చేసి డస్టర్, డస్టర్ 2013 RXZ top end అండి. అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, టైర్లు కూడా మంచిగా సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు కస్టమర్ అయితే 3,50,000గా చెప్పడం జరుగుతుంది. 3,50,000 చెప్తున్నారు. ఇంకా దీంట్లో కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 sports, 2015 model, 1,15,000 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సిల్ టైర్లు ఉన్నది, ఆల్ పేపర్స్ ఫోర్స్లో ఉన్నాయి. ఈ వెహికల్ ధర వచ్చేసి 3,90,000. 2015 గ్రాండ్ i10 sports అండి ఈ వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనారు ZXi top end vehicle అండి. కేవలం 48,000 కిలోమీటర్ తిరిగింది. 2019, 2020లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ ధర వచ్చేసి 5,30,000గా ఓనర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 2018 petrol vehicle అండి. గ్రాండ్ i10 Magna vehicle, కేవలం 60,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే 4,85,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018 మోడల్. దీంట్లో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ 2013 మోడలు, 1,19,000 కిలోమీటర్ తిరిగింది. 2013 మోడలు, 3,25,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. 3,25,000, డీజిల్ వెహికల్ అండి, హోండా అమేజ్. నెక్స్ట్ వెహికల్ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, టాటా నానో కారు. ఈ వెహికల్ వచ్చేసి మనకు కస్టమర్ అయితే వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్, 85,000. దీంతోపాటు ఇంకోటి పెట్టాను కదా ఫ్రెండ్స్, అది సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది మాత్రం కాలేదు, ఇది ఉంది. ఇది 85,000గా కస్టమర్ అయితే కావాలంటున్నారు. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ VXi optional, 2021, 22లో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం ఇది 10,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఓన్లీ 10,000 తిరిగింది. Original reading, single owner, all papers ఫోర్స్లో ఉన్నాయి. 5,60,000గా ఓనర్ గారు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Petrol vehicle only. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ VXi ATM, అంటే ఆటోమేటిక్ వెహికల్ అండి. 85,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ vehicle petrol, only petrol vehicle అండి. ఆటోమేటిక్, 2018 మోడల్ వచ్చేసి కేవలం మీకు 5,70,000 ఫైనల్ ఇచ్చేస్తా అన్నారు. 2018 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VDI, 2013 model, 1,22,000 kilometre తిరిగింది. డీజిల్ వెహికల్ అండి. కస్టమర్ అయితే 3,90,000గా ప్రైస్ అయితే కోట్ చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంది. డీజిల్ వెహికల్ అండి ఇది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్, 2013 మోడల్ అండి. ఈ వెహికల్ 1 ల్యాక్ కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ ధర వచ్చేసి, డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ ధర వచ్చేసి 3,55,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్న. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10, 2010 model వచ్చేసి, నాలుగిటికి నాలుగు సీల్ టైర్ ఉన్నాయి. కేవలం 76,000 కిలోమీటర్ తిరిగింది. 1,60,000గా ఓనర్ గారు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వెహికల్ నేను స్వయంగా నడిపాను. మా విలేజ్కి కూడా వెళ్ళేసి వచ్చాను. ఒక 250 కిలోమీటర్స్ వెళ్ళి రావడం జరిగింది. టోల్ గేట్ కూడా అందులోనే ఉండే. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. A to Z అంతా ఒరిజినల్ ఉంది. ఒక చిన్న పని ఉంది. ఒక లోరారము పట్టీస్ చిన్న సౌండ్ వస్తుంది అంతే. ఒక 4,000, 3,000 పని ఉంది అంతే. మిగతా అంతా A to Z original ఉంది వెహికల్. స్వయంగా నేనే నడిపిన ఈ వెహికల్. 1,60,000 ఓనర్ గారు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆల్టో K10.
ఈ వెహికల్ వచ్చేసి సియాజ్, 2016 మోడల్, 17 రిజిస్ట్రేషను, సియాజ్ ZDI plus అంటే డీజిల్ వెహికల్ అండి. కేవలం 1,19,000 కిలోమీటర్ తిరిగింది. ఫుల్ షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ZDI plus 5,85,000గా ఓనర్ గారు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి వర్నా ఫ్లూయిడిక్, 2013 మోడల్ వచ్చేసి 92,000 తిరిగింది. ఈ వెహికల్ డీజిల్ వెహికల్ అండి. SX top end variant అండి. వర్నా ఫ్లూయిడిక్ 2013. ఈ వెహికల్ కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ధర వచ్చేసి 4,30,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. 9 నెంబరు, ఫ్యాన్సీ నెంబర్ అండి ఈ వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ వెంటో. ఇట్లా రా, ఇటు సైడ్ రా. ఈ వెహికల్ వచ్చేసి Volks wagon Vento comfort line అండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012, 13ల రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్ అండి. 1,30,000 కిలో, 1,33,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ వెహికల్ ధర వచ్చేసి కస్టమర్ అయితే మనకు 3 లక్షలుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna, 2012, CNG ఉంది. లాస్ట్ టైము ఒక 3-4 మంత్స్ బ్యాక్, 3 మంత్స్ అనుకుంటా, మనమే అమ్మాము. కానీ వాళ్ళు కొత్త కారు బుక్ చేశారు, బెలెనో కారు బుక్ చేశారు. మళ్ళీ మన దగ్గరికి తీసాం. కేవలం 36,000 కిలోమీటర్లు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. సిఎన్జి ఉంది దీంట్లో. మీకు సిఎన్జి కూడా 25+ మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్ కస్టమర్ అయితే 285 కావాలంటున్నారు. సిఎన్జి కిట్ ఉంది ఇందులో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనారు, 2013 అండి. సిఎన్జి ఉంది. మీకు వెహికల్ రీడింగ్ వచ్చేసి 88,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ వెహికల్ సిఎన్జి ఉంది, వ్యాగనర్ అండి. ఈ వెహికల్ ధర వచ్చేసి 2,75,000, 2,75,000గా ఓనర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ వీడిఐ అండి. 2009 మోడల్ వచ్చేసి. ఈ వెహికల్ డీజిల్ కార్ అండి. ఈ వెహికల్ 1,33,000 కిలోమీటర్ తిరిగింది. 2 లక్షలు కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజో డీజిల్ వెహికల్ అండి. కేవలం 86,000 కిలోమీటర్ ఉంది. 2018 మోడల్ వచ్చేసి, 2018 అండి ఈ వెహికల్. ఈ వెహికల్ ధర వచ్చేసి కస్టమర్ అయితే 4,65,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018 హోండా అమేజో డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, 2008 మోడలు, 5 ఇయర్స్ ఫ్రెష్గా రెన్యువల్ అయ్యింది. రీసెంట్గానే రెన్యువల్ అయ్యింది. 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టి ఉంది. ఈ వెహికల్ ధర వచ్చేసి 1,35,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఎక్సెంట్ అండి. 2016 మోడలు, 1,25,000 కిలోమీటర్ ఉంది. డీజిల్ వెహికల్ అండి. హుందాయి ఎక్సెంట్. ఈ వెహికల్ ధర వచ్చేసి 3,25,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సెకండ్ ఓనర్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. నెక్స్ట్ వెహికల్, వెహికల్ ఏమో ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,65,000గా చెప్తున్నారు. ఫ్రెష్గా 5 సంవత్సరాలు ఆయననే కస్టమర్ అయితే ఎవరైతే ఉన్నారో కస్టమర్ గారు, సార్ గారు వాళ్ళే మీకు 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ రెన్యువల్ ఫిట్నెస్ చేసి ఇస్తారు. ఓకేనా friends? Grand i10 sports diesel vehicle అండి. 2017 మోడల్ వచ్చేసి 2017, కేవలం 70,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే 4,40,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అన్న, ఇప్పుడు ఇవన్నీ కార్లు చూసారుగా. ఇప్పుడు నా దగ్గర ఉన్న అన్ని కార్లు, ఏ కారు నచ్చినా మీకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా డైరెక్ట్ ఇక్కడికి Jagan car bazar అని కొడితే గూగుల్ మ్యాప్లో డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తే మీరు కూడా డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చి అమ్మొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కార్లు తీసుకురావడానికి నా వంతు నేను కృషి చేస్తాను. Thank you so much.